ఓకే, మాట్లాడండి, జల్దీ మాట్లాడండి.
మాట్లాడి త్వరగా ఎలా?
సరే, యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూస్తున్నాను.
నేను పట్టుకుంటా లేదు,
చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు. అండ్ 1 అవర్లోనే ప్రతి పోలింగ్ స్టేషన్లో దాదాపు 100 ఓట్స్ వరకు పోల్ అయినాయి.
నువ్వు నా మీద పెట్టకబ్బా,
Within 1 hour, within 45 minutes టైంలో దాదాపు 70 నుండి 100 ఓట్లు ఒక్కొక్క
face కూడా కనిపించట్లేదబ్బా, లోగో కింద దింపండి.
నవీన్ మాట్లాడు.
పోలింగ్ స్టేషన్లో పోల్ అయినాయి. అండ్ జనాలు ఈ ఎలక్షన్లో అత్యధిక పోలింగ్ జరిగే అవకాశం ఉంది.
కింద దింపండి అన్న, కొంచెం కింద దింపండి.
ప్రజలందరూ కూడా ఎర్లీ మార్నింగ్ by 7 o'clock అందరూ కూడా
కొంచెం డౌన్ చేయండి.
గజప్ప ఆడియో రావట్లేదంట.
రావడం పోలింగ్ స్టేషన్స్కి రావడం జరిగింది. మంచి ఓటింగ్ పర్సంటేజ్ ఈ ఎలక్షన్లో పెరిగే
పోలింగ్ పర్సంటేజ్ పెంచేందుకు ఏమైనా ప్రయత్నాలు చేశారా?
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏర్పాట్లు ఎలా చేశారు అధికారులు?
చాలా చక్కటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి.
గజప్ప,
చాలా
పోలింగ్ పర్సంటేజ్ పెంచేందుకు, ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ 50% దాటలేదు.
లోగో డౌన్ చేయండి అన్న, కెమెరా
అంటే అప్పట్లో జనాలు వచ్చి ఓట్లు వేసేది కాదు, కానీ ఈసారి మాత్రం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే 70%, 60 to 70% polling జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు 5-6 పోలింగ్ స్టేషన్స్కి వెళ్తే 70 votes, 60 votes within 40 minutes, within
అన్న కెమెరా చూసి చెప్పండి. Naveen Yadav గారు, గతంలో ఎప్పుడు కూడా 50% ఓటింగ్ దాటలేదు, ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు?
అదే చెప్తున్నా,
నాకు తెలిసి 63%, 60 to 63% జరిగే అవకాశాలు ఉన్నాయి.
కొన్ని దగ్గరలో ఈవీఎంలు మొరాయిస్తున్నాయి, షేక్పేట్ లాంటి ప్రాంతాలు.
ఫస్ట్ టైం ఓటు చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను 10 o'clockకి నా ఓటు మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వాల్టర్ వెంకటగిరి స్కూల్లో
యూత్ ఏం అప్లై చేస్తారు?
యూత్కి ఏం అప్పీల్ చేస్తారు?
జూబ్లీ హిల్స్ ప్రజలకు ఏం చెప్తారు?
శ్రీ జూబ్లీహిల్స్ ఒక ఫస్ట్ టైం ఓటర్స్కి కానీ, see, vote for your future, vote for your constituency development, not for sympathy, not for sentiment. ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్కి అప్పీల్ చేస్తాను.
యూత్ తమ ఓటు హక్కును,
కొన్ని ఏరియాస్ లో కూడా ఈవీఎం మిషన్స్ ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయి.
సరే, that is all common. అవన్నీ కూడా అధికారులు దాన్ని రాటిఫై చేస్తారు. స్టార్ట్ అయిన టైం నుండి దాన్ని చేస్తారు. That is all common.
youth ఎక్కువగా వచ్చి Polling లో పార్టిసిపేట్ చేయడం లేదు, వాళ్ళకి ఏం కాల్
ఇక్కడ లేదు, ఈసారి యూత్ అంతా కూడా, యూతే కాదు జనరల్గా చాలా మంది ఓటర్స్ నెగ్లెక్ట్ చేస్తారు election.
First time
But this time 10 to 15% polling percentage పెరిగే అవకాశం ఉంది.
camera
ఈ వాతావరణం చూస్తుంటే ఒక 10% ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగే అవకాశం ఉందని
first time.
voters కి ఏం చెప్తారు?
అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ మీ భవిష్యత్తుకు ఓటేయండి అని చెప్తున్నాను.
సార్, చాలా మంది ఓటర్లు ఓటింగ్ డే అంటే హాలిడే లాగా ఎన్నిసార్లు అంటారు కదా, వాళ్ళందరికీ ఏమి అప్పీల్ చేస్తారు?
లేదు లేదు, ఇది హాలిడే లాగా ట్రీట్ చేస్తలేరు. భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటర్స్ అందరు కూడా బయటకు వచ్చి ఓటు వేస్తూ ఉన్నారు.
Okay.
సమాజం గురించి ఆలోచించి ఓటర్స్ రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి.
ఈసారి లోకల్ బాయ్ కాబట్టి కొంచెం